Welcome to Mana Kondapi channel. ఈ వీడియోలో చాలా ప్రత్యేకత ఉంది. మీ ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది హిందూ సంప్రదాయ సంబంధించినటువంటి అన్ని విషయాలు ఇందులో చక్కగా పొందుపరచబడ్డాయి. ఆ కానుక అన్నమాట ఇది. మన కొండేపిలో అద్దేపల్లి శ్రీనివాసరావు, ఆదిలక్ష్మి గారుల పెద్ద అబ్బాయి సాయి వివాహానికి సంబంధించి ఈ యొక్క బుక్లెట్ని తయారు చేయించి అందరికి కూడా వాళ్ళు వాళ్ళ యొక్క ఆహ్వానానికి, వివాహ ఆహ్వానానికి కానుకగా ఇచ్చారన్నమాట. నేను చదివాను, చక్కగా ఉంది. చూస్తున్నారు కదా, బుక్ తీశాను బయటికి. అద్దేపల్లి వారి వివాహ ఆహ్వానం, వెంకట సాయి మణికంఠ ప్రసన్న లక్ష్మీల కళ్యాణం చూతము రారండి. ఈ బుక్లో చాలా హిందూ సంప్రదాయ సంబంధించి దాదాపు అన్నీ కూడా విషయాలని చక్కగా పొందుపరిచారు. మనం ఈ బుక్లెట్లో ఒక్కొక్క పేజీని చూసుకుంటూ అన్నీ చదవలేం, కానీ ముఖ్యమైన విషయ సూచికలో ఇచ్చినటువంటి వారు ఏదైతే ఇచ్చారో అవి మటుకు నేను చదువుతాను. బుక్ మటుకు చాలా ఎక్సలెంట్గా ఉంది. అద్దేపల్లి శ్రీనివాసరావు వారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ కాలంలో అంత ఫాస్ట్ కల్చరు, జనాలకి ఈ చదివే సమయం కూడా లేదు. మనం పెళ్లి కార్డు ఇస్తే ఆ డేట్ చూసుకొని పక్కన పెట్టేస్తారు అన్నమాట. వీరు చాలా ఖర్చు పెట్టి దీన్ని ప్రేమతో ఇచ్చారు నాకైతే. మా షాప్కి వచ్చి చాలా ప్రేమతో ఆయన మాటలు చెప్తూ ఇచ్చారన్నమాట. చిన్న గిఫ్ట్గా అన్ని విషయాలు చక్కగా వివరించి. వివాహ మహోత్సవ ఆహ్వాన పత్రిక. ఇది ఫస్ట్ పేజీలో జనరల్గా మనం ఏ విధంగా కుట్టిస్తామో అలా కుట్టించారు. దీని తర్వాత అక్కడి నుంచి మనం చక్కగా నేను చదువుతాను, మీరు ఓపికగా వినాలి, ఏముందులు అనుకోకుండా. చూడండి, శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి, సప్తపది 7 అడుగులు, అవి కూడా చక్కగా వివరించారు మనకి. అంటే పరస్పర అండగా నిలబడడానికి, సంపదను పరిరక్షించుకోవడానికి, సంతానాన్ని పరిరక్షించుకోవడానికి, నిరంతరం సహజీవనం సాగించడానికి, అలా ఇంకా ఉన్నాయి. నేను చదివే లోపల అది జరిగిపోయింది కాబట్టి మీరు ఆ బుక్ దొరికితే చక్కగా చదువుకోండి.
హిందూ సంప్రదాయ వేడుకలు అలా మనకిచ్చారన్నమాట. సరే, ఇప్పుడు చదువుతాను. సుఖదుఖాలను పంచుకోవడానికి, జీవితాంతం స్నేహితులుగా మిగిలిపోవడానికి, ఇరువురు ఏకమై శక్తి సామర్థ్యాలను పెంపొందించుకోవడానికి, ఇలా సప్తపది 7. తెలియజేశారన్నమాట. అద్దేపల్లి వారి అమూల్య కానుక హిందూ సంప్రదాయ వేడుకలు. దీనిలో ఫస్ట్ మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చక్కగా ఉన్నాయి. మనం చదువుకోవచ్చు. పొద్దున్న లేచి బుక్ పెట్టుకొని గోవిందనామాలు చదువుకోవచ్చు. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, ఈ విధంగా. ఇక్కడ అలాగే మనకి ఇంకొక వేరే విషయం కూడా మనకు తెలియజేశారు. అవేంటంటే వేద మంత్రాల సారం ఈ వివాహ వైనం. వివాహం గురించి చక్కగా వివరించారన్నమాట. అంటే బ్రహ్మముడి అంటే ఏంది, హోమం అంటే ఏంటి, మంగళధారణ, తలంబ్రాలు, అరుంధతి నక్షత్రాలు. తర్వాత మనకి విషయ సూచికని చక్కగా ఇచ్చారు. ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయములు, బారసాల సందర్భమున జరుపు వేడుకలు, ముది మనవ సంతానం అయితే ఏం చేయాలి, కనకాభిషేకము, బావిలో చేద వేయుట, బిడ్డ సారె, అన్నప్రాసన, 12 నెలలకు 12 రకముల వేడుకలు, పుట్టినరోజు, ప్రథమ జన్మదిన వేడుకలు, వెంట్రుకలు తీయించుట, చెవులు కుట్టించుట, అక్షరాభ్యాసము, బొమ్మల కొలువు, గొబ్బెమ్మలు, భోగి పండ్లు, ఓణీలు, పంచెలు, అవి రెండు ఇచ్చు సమయమున ఏ విధంగా జరుపుతారు, పుష్పావతి అయిన సందర్భమున సమర్థ స్నానము, నిశ్చయతాంబూలము, పసుపు కొట్టుట, పెండ్లి కూతురును పెండ్లి కొడుకును చేయుట, పెండ్లి పెట్టె, ఒడిగట్టు బియ్యము, తలంబ్రాల బియ్యము, మంగళసూత్రం తీసుకురావడము, ఉపనయనమునకు కావాల్సినవి ఉపనయనము, స్నాతకము, చమురు, కుంకుడుగాయ, పళ్ళెము, కాఫీ, ఉప్మా గిన్నెలు, వరపూజ, ముఖాలు కడిగించుట, ఎదురుకోలు, పండ్లు, పసుపు ప్రధానము, వివాహమునకు కావలసినవి, ఆడపిల్ల వివాహమునకు కావలసినవి, పాన్పు వేయుట, బొమ్మను అందుకొనుట, అప్పగింతలు, గృహప్రవేశము, సత్యనారాయణ వ్రతము, వెంకటేశ్వర స్వామికి అఖండ దీపారాధన, మహాలక్ష్మ చెట్టు వద్దకు, అలాగే యారణాలు, నిద్రలో పాన్పు వేయుట, 16 రోజుల పండుగ, అల్లుడు గారిని తీసుకురావడము, పెండ్లి కూతురును నెలలోపల పంపుట, పసుపు చెంబు, ఆడపిల్లను కాపురానికి, చలువ కావిడి, ఆషాఢపట్టి, శ్రావణపట్టి, గర్భము వచ్చినప్పుడు మూడో నెలలో ఏం చేయాలి, శ్రీమంతము, 9వ నెల వెన్నెల భోజనములు, పురిటి స్నానము, శంకుస్థాపన, గృహప్రవేశము, అద్దె ఇంటికి వెళ్ళినప్పుడు రథసప్తమి పాలు పొంగించడము, ఉండ్రాళ్ళ తద్దె, అట్ల తద్దె, 16 కుడుముల నోము, marriage day, silver jubilee, golden jubilee, షష్ఠి పూర్తి, సహస్ర చంద్రోదయము, ఉండ్రాళ్ళ తద్దె కథ, అట్ల తద్దె కథ, 16 కుడుముల తద్దె కథ, అప్పగింతల పాట, వరుస పాట, చండ్ల పాట, మంగళహారతి, సత్యనారాయణ స్వామి పాట, గౌరీదేవి పాట, తులసి పాట, సమర్థ పాట, జోలపాట, గొబ్బిళ్ళ పాట, భోగి పండ్ల పాట, ఆటలమ్మ తడపర, వేడుక సద్ది, పచ్చళ్ళు.
అంటే చివరిలో మనకి పచ్చళ్ళు కూడా ఇచ్చారు, ఒక 5-6 రకాలు ఏ విధంగా చేసుకోవాలి అని. ఇలా చక్కగా మనకి ఒక 82 రకాలు మన హిందూ సంప్రదాయాల్ని ఈ యొక్క బుక్కులో వివరించారన్నమాట. అలాంటి బుక్ని మనం మన kondapi గ్రామ వాస్తవ్యులైనటువంటి అద్దేపల్లి శ్రీనివాసరావు ఆదిలక్ష్మి వారి చేతుల మీదుగా మనం ఈ యొక్క ఆహ్వానాన్ని మనం తీసుకున్నాము. ఇవన్నీ కూడా చక్కగా సమయాన్ని కేటాయించి రోజుకు ఒక పేజీ అయినా చదవండి. మనకి కనీసం ఏమీ తెలియకపోయినా ఈ బుక్ చదువుకుంటే కొన్ని తెలుస్తాయి. అంటే సమయాలు మనం ఏమంటాం, యమగండము రాహుకాలములు అవి మనం తెలియకపోవచ్చు, అవి మనం పూజారిని అడగాల్సిందే. కానీ కొన్ని విషయాలు ఇవి చదివి మనం చేయకూడదు. మరలా ఈ చదవంగానే మనమే పూజారులు అవ్వాల్సిన పని లేదు. కానీ తెలుసుకొని ఉంటే చక్కగా మనకి ఏమేమి కావాలి, నిజమైనటువంటి సంప్రదాయాలు మన హిందూ సంప్రదాయ కానుకల్లో మనం ఇలా ఏమేమి వాడవచ్చు అని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ కూడా ఒక 64 పేజీల్లో ఈ బుక్ని మనకి చక్కగా వివరించారు. అందరూ చదువుతారని ఆశిస్తున్నాను. వాళ్ళు మనకి ఎంతో ప్రేమతో ఇచ్చారు ఈ యొక్క వారి వివాహ కానుక యొక్క బుక్కుని ప్రేమతో చక్కగా ఇచ్చారు. అమూల్య కానుక అన్నారు సార్. చూడండి, అమూల్య కానుక అంటే మూల్యం అంటే ధర, దీనికి అమూల్యం అంటే ధర కట్టలేనటువంటిది, విలువ కట్టలేము. దీంట్లో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనం విలువ కట్టలేనివి. అందరు చేస్తుంటారు పెళ్ళిళ్ళు, జరిగిపోతూ ఉంటాయి కార్యక్రమాలు. కానీ చక్కగా వీళ్ళు మనకి మన హిందూ సంప్రదాయం ప్రకారం ఈ బుక్ని కానుకగా ఇచ్చారు. మంచి బొమ్మలు ప్రింటింగ్ తోటి. చివరిలో జేవిఎస్పి ప్రసాద్ గారు వాళ్ళు, నేను అనుకుంటున్నాను ప్రింటర్స్ వాళ్ళే అని, ఆయనని సెల్ నెంబర్ కూడా ఇచ్చారు, 989866223749. చక్కగా ఈ బుక్ని అందరూ కూడా చదవండి, యథాతథంగా పెట్టద్దు. అంటే మనకి శ్రీల ప్రభుపాదుల వారు మన ఈ ఇస్కాన్ అనే ఒక కృష్ణ చైతన్యం, అంతర్జాతీయ కృష్ణ చైతన్యంలో భగవద్గీత యథాతథం అని ఒక ప్రభుపాదుల వారు చక్కని ఆయన ఆశీస్సులతో చక్కగా దాన్ని ట్రాన్స్లేషన్తో రాశారు. వాళ్ళకి మాకు వాటి గురించి మా గురువుగారు చెప్తుంటారు, భగవద్గీతని యథాతథంగా తీసుకెళ్ళి అక్కడ పెట్టుకొని కిటికీలో పెడితే యథాతథంగా అలా పెట్టకూడదు, చదవాలని. అలాగే మనం వచ్చినటువంటి బుక్ని మనం కొంచెం చదువుకుంటే కొంచెం విజ్ఞానం, అంటే లోకజ్ఞానం, హిందూ సంప్రదాయంలో ఏమున్నాయి అనేది తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చెప్పి నేను ఏమనుకోకుండా చదవడానికి ప్రయత్నం చేయండి. కంపల్సరీ ఏముండదు అనుకోండి, చదవండి, చాలా బాగుంది బుక్. నేను కొంచెం చదివాను, పూర్తిగా చదువుతాను కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన కొండపి ఛానల్ని ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకోవడానికి ప్రయత్నం చేయండి. Thank you. వీడియోని చివరి వరకు చూడండి.
Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare. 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 Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.